గుడ్ మార్నింగ్ అండి. ఆ, ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా ఆ, శుభోదయం. ముఖ్యంగా ఎమ్మిగనూరు పట్టణంలో వాటర్ అనేటువంటిది మనం డైలీ ఇస్తున్నాం. దానిలో భాగంగా వాటర్ కంప్లీట్గా ఒక టెన్ డేస్ మాత్రం మన దగ్గర స్టాక్ ఉంది. ఎస్ఎస్ ట్యాంక్లో కూడా కంప్లీట్గా క్లోజ్ అయినాయి, టెన్ డేస్ మాత్రం ఉంటుంది. దానిలో భాగంగా ఇప్పుడు ఎల్ఎల్సి వాళ్ళకు గౌరవ శాసనసభ్యులు కలెక్టర్ గారితోనూ అదేవిధంగా ఎస్సీ ఇరిగేషన్తో మాట్లాడి వాటర్ వదిలేయడం జరిగింది. అది మనకు దాదాపు ఈ రోజు రాత్రి two o'clock three o'clock మనకు వాటర్ రీచ్ అవుతుంది. ఈ వాటర్ దాదాపు next March to April continue process ఉంటుంది. మనకు గుడికల్ రిజర్వాయర్, గుడికల్లోను ప్లస్ మన ఎస్ఎస్ ట్యాంక్లోను సఫిషియంట్ వాటర్ నిల్వ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు ఎవరికి కూడా దాహర్తి ఆ, తీరే దాంట్లో భాగంగా డైలీ వాటర్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వాటర్ ఈ ఈ స్టేజ్లో, అంటే ఈ మధ్యకాలంలో ఈ పదహైదు రోజుల్లో మాత్రం ఖచ్చితంగా ప్రజలందరూ గమనించి వాటర్ను కాచి చల్లార్చుకుని నీళ్ళు తాగాలి. ఎందుకంటే బై ఫ్లో వాటర్ ఫ్లో అంతా వస్తుంది కనుక ఇక్కడ సెడిమెంటేషన్స్ అంతా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాంట్లో మేబీ బ్యాక్టీరియా కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనం సూపర్ క్లోరినేషన్ కూడా చేస్తున్నాం. ఎక్కడ కూడా వాటర్ కంటామినేషన్ కాకుండా చూస్తున్నాం. అయినా కూడా ప్రజలు ఖచ్చితంగా వాటర్ని కాచి చల్లార్చుకుని తాగాలనేటువంటి విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఎల్సీలో కూడా ఈ చెత్త చెదారం ఏదైతే ఉందో, చాలా మంది హిందూ సాంప్రదాయ ప్రకారం ఇంట్లో నుంచి వచ్చే వేస్ట్ అంతా కూడా, పూజ సామాగ్రి అంతా కూడా కాలువలో పడేస్తున్నారు. దయచేసి కాలువలో పడేయకూడదు. ఇదంతా కాలువలో పడేయడం వల్ల అదంతా వాటర్ ఫ్రీ ఫ్లో ఉండకూడదు. అది కూడా మన అదే నీళ్ళు మనం తాగుతున్నాం. కాబట్టి ఎల్ఎల్సీలో కూడా ఎట్టి పరిస్థితుల్లో వేయద్దండి. ఇప్పుడు ఆల్రెడీ ఒక హిటాచి జేసీబీ పెట్టి క్లీన్ చేయడం జరిగింది మున్సిపల్ తరఫున. ఆ, కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఏదైతే పూజా సామాగ్రి ఉందో ఆ సామాగ్రిని ఎల్ఎల్సి కాలువలో వేయదని చెప్పేసి అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Okay, thank you. Commissioner Emmiganur.